పాడుకుందాం. పఠింప
శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినము పఠించిన ప్రేమతోడ నడుపును, ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము Bible. The best book to read is the Bible. The best book to read is the Bible. If you read it every day, it will help you all the way. Oh, the best book to read is the Bible.
Okay, కొద్దిసేపు వాక్యం చూసుకొని మనము బల్లలో చేవేద్దాం. కీర్తనలు నూట నలభై ఐదు పద్దెనిమిది వచనాన్ని చదువుదాం. నూట నలభై ఐదో కీర్తన పద్దెనిమిదో వచనం అందరూ కూడా తీయండి. నూట నలభై ఐదు పద్దెనిమిదో వచనం అందరూ కలిసి.
తనకు మొరపెట్టు వారికందరికీ
ఆ, తనకు మొరపెట్టు అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. ఓకే, అలాగే కొరింథీయులకు రాసిన ఫస్ట్ మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదకొండు ఇరవై ఎనిమిది. కాబట్టి ప్రతి మనుష్యుడు తాను తాను పరీక్షించుకొనవలెను, అలా చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ఒక చిన్న ప్రేయర్ చేసుకుందాం. దేవా యేసయ్య, పరిశుద్ధుడగుండ గొప్ప దేవుడు, సృష్టికర్త నాయన, గొప్ప దేవుడు, ఆదరించే ఆదరణకర్త నాయన, ఈ మొదట దేవ నాయన ఆరాధన వర్తమానంలో ఉండి మాతో మాట్లాడు నాయన. ఈ రెండో వర్తమానంలో కూడా నడిపించి నాయన, ఆదరించి ఆదుకొని కాపాడి మా మధ్యలో ఉండి దేవా చివరి వరకు తోడుగా నడిపించండి. దేవా వాక్యంలో స్థిరపరచండి, బలపరచండి. ఏ వాక్యం చెప్పాలో మాకు తెలియజేయండి. ఆ జ్ఞానాన్ని మాకు ఇమ్మని వేడుకుంటూ దేవా మీరు మా మధ్యలో ఉండి చివరి వరకు నడిపించమని మమ్మల్ని అందరినీ మీ స్వాధీనంలో ఉంచుకొని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొనుచున్నాము. ఆమేన్.
అయితే మనం చదివినటువంటి భాగాలు ఒకసారి చూసుకుందాం. నూట నలభై ఐదో కీర్తన పద్దెనిమిదవ వచనంలో, తనకు మొర్ర పెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపములో సమీపముగా ఉన్నాడు. అది వాస్తవమే. ఎందుకంటే ఆయన మనము మనం ఎప్పుడైతే మొరపెడతామో వాళ్ళకి అందరికీ సమీపంగా లేకపోతే ఏమైపో ఏమైపోయినా అసలు ఏమైపోతామో మనకు తెలియదు. కానీ నిజంగా నిజముగా ఆయన ఎవరైతే మొరపెడతారో వాళ్ళకి ఎప్పుడు అందుబాటులో తన చుట్టూ ఉంటాడు, తన దగ్గర ఉన్నటువంటి ఆ గొప్ప దేవుడిని మనము ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. ఇంకా అలాగే మొదటి కొరింథీ పదకొండో అధ్యాయంలో ఇరవై ఎనిమిదో వచనం కూడా చదువుకున్నాం కాబట్టి కాబట్టి ప్రతి మనుష్యుడు తను తను పరీక్షించుకుని వలెను, అలా చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. మనం బల్లలో చేవేసేటప్పుడు మనకు మనముగా పరిశీలించుకోవాలి, పరిశోధించుకోవాలి, చేసుకుని మనం బల్లలో చేవేయాలి. అయితే మనం చదివినటువంటి నూట నలభై ఐదో కీర్తనలో అసలు ఏంటి, ఆయనకు నిజముగా మొరపెట్టినటువంటి వారికి ఆయన సమీపంగా ఉంటాడు అని మనం తెలుసుకున్నాం కదా. అసలు ఎలాగా దే మనం అనుకుంటాము, మనం ప్రార్థన చేస్తే కావాలి దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు అని అనుకుంటాం. కానీ మనం ప్రార్థన చేసినా చేయకపోయినా, మన ప్రార్థన చేయకపోయినా ఆయనకి సర్వం తెలుసు, ఆయనకి పూర్తిగా తెలుసు. ఏంటి అంటే మనం ప్రార్థన ఎందుకంటే ఆయన్ని అడగాలి, అంతేగాని మనము ప్రార్థన చేయకపోయినా మనం కొన్ని సందర్భాల్లో నిన్న ఎక్కడ విజయనగరం దగ్గర ఒక యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్లో స్పాట్లో నలుగురు చనిపోయారు భోగాపురం దగ్గర.
భోగాపురం దగ్గర.
చాలా ఘోరమైన యాక్సిడెంట్. వాళ్ళు ఎవరు అంటే మా యూటీఎఫ్ ఒక టీచర్ తాలూకా కుటుంబంలో స్పాట్లో పెళ్ళి సంవత్సరం అయింది పాపం ఒక అబ్బాయికి, వాళ్ళిద్దరు చనిపోయారు. అయితే ప్రతి విషయం కూడా ఆయనకి తెలుసు, ఏ విషయం తెలియదు అనడానికి దానికోసం ఒక చిన్న ఎగ్జాంపుల్ మనం చూసుకొని మనము బలలో చేయవేద్దాం. మత్తయి సువార్త మత్తయి సువార్త పదిహేడో అధ్యాయము ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు వరకు చదువుకుందాం.
వారు కపి కపెర్నహూమునకు వచ్చినప్పుడు
వారు కపెర్నహూమునకు వచ్చినప్పుడు అరసెకెలు అను పన్ను వసూలు చేయువారు పేతురు నొద్దకు వచ్చి, మీ బోధకుడు ఈ అరశెకెలు చెల్లింపడా అని అడుగుగా చెల్లించుననెను.
అరషెకెలు అను అను పన్ను వసూలు చేయువారు పేతురు నొద్దకు వచ్చి, మీ బోధకుడు ఈ అరశెకెలు చెల్లింపడా అని అడుగుగా చెల్లించుననెను. అతడు ఇంటిలోనికి వచ్చి మాటలాడక మునుపే యేసు ఆ సంగతి ఎత్తి, సీమోనా, నీకేమి తోచుచున్నది?
అతడు ఇంటిలోనికి వచ్చి మాటలాడక మునుపే యేసు ఆ సంగతి ఎత్తి, సీమోనా, నీకేం తోచుచున్నది?
భూరాజులు సుంకమును పన్నును ఎవరి యొద్ద వసూలు చేయుదురు?
భూరాజులు సుంకమును పన్నును ఎవరి యొద్ద వసూలు చేయుదురు?
కుమారుల యొద్దనా, అన్యుల యొద్దనా అని అడిగెను.
కుమారుల యొద్దన అన్యుల యొద్దన అని అడిగాను.
అతడు అన్యుల యొద్దనే అని చెప్పగా యేసు అలాగైతే కుమారులు స్వతంత్రులే, అయినను మనము వారికి అభ్యంతరం కలగజేయకుండునట్లు నువ్వు సముద్రమునకు పోయి
అతడు అన్యుల యొద్దనే అని చెప్పగా యేసు అలాగైతే కుమారులు స్వాతంత్రులే, అయినను మనము వారికి అభ్యంతరము కలుగు చేయకుండా ఉన్నట్లు నీవు సముద్రమునకు పోయి గాలం వేసి మొదట పైకి వచ్చు చేపను పట్టుకుని దాని నోరు తెరిచి ఎడల ఒక శెకెలు దొరుకును.
గాలము వేసి మొదట పైకి పైకి వచ్చు చేపను పట్టుకొని దాని నోరు తెరిచిన యెడల ఒక షెకెలు దొరుకును. దాన్ని తీసుకొని నా కొరకును నీ కొరకును వారికిమ్మని అతనితో చెప్పెను.
దాన్ని తీసుకుని నా కొరకును నీ కొరకును వారికిమ్మని అతనితో చెప్పెను. చూసారు, అక్కడ ఇన్సిడెంట్ మనం చూసినప్పుడు చాలా అద్భుతం. ఎందుకంటే ఇక్కడ కపెర్నహూములో జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్ ఇది. యేసు ప్రభు వారు లోపల ఉన్నారు, బయట పేతురు గారు ఉన్నారు. పేతురు గారు ఉంటే అక్కడ వాళ్ళు అప్పుడు ఆ రో ఆ రోజుల్లో దేవాలయ పనులు అనేవి ఉండేవి. చిన్న కొంచెం కొంచెమే కానీ దేవాలయం దేవ ఎవరైతే దేవాలయము కలిగి ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా పన్ను అనేది వసూలు చేస్తారు వాళ్ళ దగ్గర. అయితే అక్కడ దేవదాస్యులు కూడా ఉండేవారు. పెద్ద దేవాలయం అయితే మామూలు అన్యులైతే దేవదాసులు ఉండేవారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఇన్సిడెంట్ ఏంటి అంటే ఏంటి, అరశెకెలు అని ప్రతి దేవాలయానికి అక్కడ ఉన్నటువంటి మనుషులకు వసూలు చేసేవారు, సేవ చేస్తున్నటువంటి అరశెకెలు అని. అయితే ఇక్కడ అరశెకెలు పేతురు దగ్గరకు వచ్చి అడిగారు. వాళ్ళు ఏంటని అడిగారు? మీ బోధకుడు ఈ అరశెకెలు చెల్లింపడా అని అడగగా వెంటనే చెల్లిస్తాడని పేతురు గారు చెప్పారు.
పన్ను వసూలు చేయడా?
ఇంకా అలాగేం చెప్పకుండా ఆయన లోపల ఏదో చేస్తుంటే పేతురు గారు అక్కడికి వెళ్ళారు. వెళ్ళి ఆ ఇంటి లోపలికి వచ్చి మాటలాడక మునిపే, ఇంకా మాట్లాడలే, మాట్లాడకుండే యేసు ప్రభు ఆ విషయాన్ని అంతటినీ చెప్పేశాడు, క్లారిటీగా చెప్పేశాడు. ఇంకా పేతురు మాట్లాడలే, అయ్యా వాళ్ళు పన్ను చెల్లి చెల్లించమని అడుగుతున్నారు, మనం పన్ను పన్ను చెల్లించాలి, అరసెకలు చెల్లించాలి, మీకు ఒక అరసెకలు నేను ఒక అరసెకలు చెల్లించాలి అని ఇంకా చెప్పలేదు. ఇంకా చెప్పకుండే యేసు ప్రభు గారు ఆల్రెడీ ఆ విషయాన్ని పేతురు గారికి చెప్పేశారు. అంటే మనము ప్రార్థన చేసినా చేయకపోయినా ఏ విషయమైనా సర్వం ఆయన ఎరిగినవాడు, ప్రతి విషయాన్ని ఆయనకు తెలుసు. మనము ఈవేళ మనం కష్టాల్లో ఉండొచ్చు, ఆపదలో ఉండొచ్చు, బాధల్లో ఉండొచ్చు, లేదా సంతోషంగా ఉండొచ్చు, ఎలాంటి పొజిషన్లో ఉన్నా ఆయనకి తెలుసు.
ఆయనకు తెలుసు, నువ్వు ప్రార్థన చేస్తే ఇంకా వేగంగా నీ విశ్వాసంని బట్టి దేవుడు ఇంకా వేగంగా నిన్ను ఆదరిస్తాడు, ఆదుకుంటాడు, నీ కాపాడుతాడు. ఇక్కడ జరిగినటువంటి ఈ సిచ్యుయేషన్లో ఈసారి ఆ, అక్కడ ఏం జరిగిందంటే కుమారుడు చూసారా, ఆ, ఈసారి.